జగిత్యాల జిల్లా వెల్గటూర్ మండలం వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో చైర్మన్ గుండాటి గోపికల జితేందర్ రెడ్డి అధ్యక్షతన ఎండపల్లి సహకార సంఘం అధ్యక్షులు గూడ రామరెడ్డి, కార్యవర్గ సభ్యులు, కాంగ్రెస్ యువత అధ్యక్షులు ఉదయ రమేష్ రైతు పండుగ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అన్ని విధాలా ఆదుకుంటూ రైతుల మేలు కోరుతుందని ఆమె అన్నారు. మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు గోలా తిరుపతి మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల ధాన్యాన్ని కొనుగోలు నలభై కిలోలకు కటింగు మిల్లర్లకు కూడా ఇష్టం వచ్చినట్లు కటింగ్ చేస్తూ రైతులకు నష్టం కలిగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి కటింగు లేకుండానే కొనుగోలు చేస్తుందని ముఖ్యమంత్రి మరియు లక్ష్మణ్ కుమార్ సహాయంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వరి ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నామని ఆయన తెలియజేశారు. రైతు వేదిక కార్యాలయంలో వ్యవసాయ అధికారులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతుల నాయకులు, అధికారులు రైతులకు చేసే సూచనలు, సలహాలు విన్నారు.
నమస్కారం. ఈనాటి రైతు పండుగ విజయోత్సవాల్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి ఆదేశాలను అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ వెల్గటూరు నందు నిర్వహించుతున్న రైతు పండుగ కార్యక్రమానికి విచ్చేసిన vice chairman market vice chairman Tirupathanna గారికి మరియు డైరెక్టర్ల ప్ర పాలకవర్గ సభ్యులకి మరియు పిఎసిఎస్ రామరెడ్డి చైర్మన్ రామరెడ్డి గారికి, రైతుల కొరకు ఐకేపీ మరియు సొసైటీ సొసైటీ సెంటర్ల ద్వారా నిర్వహిస్తున్న మద్దతు ధర రెండు వేల మూడు వందల ఇరవై మనకి మద్దతు ధర ధాన్యాన్ని కల్పిస్తున్నది. మరియు సన్న సన్నపు రకం వడ్లకి ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నది. అది నేరుగా రైతుల అకౌంట్లకి పంపించడం జరుగుతున్నది. కొనుగోళ్లు సక్రమంగా జరుగుతున్నవి. అలాగే రైతులకి రుణమాఫీ రెండు లక్షలు చేయడం జరిగింది. అడపాదడపా రైతులకి రుణమాఫీ కాని చోట్ల ప్రభుత్వం చర్యలు తీసుకొని దాన్ని కూడా పరిష్కారం చేయడం జరుగుతున్నది, చర్యలు చేపట్టడం జరుగుతుంది. అలాగే సీసీఏ ద్వారా పత్తి కొనుగోలు నిర్వహణ జిన్నింగ్ మిల్లు జరుగు వద్ద జరుగుతున్నవి. మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. పత్తి కొనుగోలు అన్ని గ్రామాల్లో ప్రచారం చేయడం జరిగింది. మరియు రైతులు గ్రామాల్లో దళారులను నమ్మి మోసపోవద్దని తెలియజేయడం జరుగుతుంది. రైతుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న మన రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం రైతుల అభివృద్ధి సంక్షేమాన్ని కోరుకొని రైతుల కొరకు పాటుపడుతుంది. ఇలా ఈ మనకు రైతుల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం పాటుపడుతున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు గడ్డం వంశీకృష్ణ మరియు ప్రభుత్వ విప్ మన అడ్లూరి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ అన్న గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వంలో వడ్ల కొనుగోలు చే చేసినప్పుడు ఒక బస్తాకు నలభై కిలోల వేటు కాకుండా రెండు కిలోల అదనంగా వేసి జోకడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అలాంటిది రెండు కిలోలు వేసి జోకినాక కూడా మిల్లర్ల కాడికి అయినాక తర్వాత మళ్ళీ ఇంకో మూడు కిలోల అదనంగా తీసుకొని వాళ్ళు మిల్లర్ మిల్లర్లు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తర్వాత ప్రజాపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్న లక్ష్మణ్ కుమార్ అన్న అనుసారం ఆదేశాల అనుసారంతో ఇక్కడ మిల్లర్లు కానీ ప్రతి ఒక్కరు కానీ ఎలాంటి కటింగు లేకుండా ఒక్క బస్తాకు నలభై ఒక్క కిలోతోని సంచి వేడితో తీసుకొని మిల్లర్లు దించుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వం అప్పుడు రెండు కిలోల నుంచి ఐదు కిలోల ఒక బస్తాకు ఐదు కిలోల కటింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు అలాంటి అలాంటిది లేకుండా ప్రజాప్రభుత్వంలో ఎలాంటి కటింగు లేకుండా రైతుల వడ్లు కొనుగోలు చేయడం జరుగుతుంది. వడ్లు కూడా తీసుకున్నాక తర్వాత వెంటనే మ్యాచరు తప్ప తాలు లేకుండా.